హాయ్ అండి, ఎలా ఉన్నారు? బార్లు అవుతుంది కదా, మనం ఈ హెల్త్ గురించి వీడియోస్ అనేటివి తీయకుండా ఉండబట్టి బార్లు అవుతుంది. సో ఈరోజు మనం దేని గురించి తెలుసుకుందామంటే, కొంతమంది లివర్ సమస్యలతోటి బాధపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకు తగ్గడానికి ఒక రెండు టెక్నిక్స్ అనేటివి చెప్తా, ట్రై చేయర్రి. ఇవి ట్రై చేసినట్లయితే మనకు ఉన్నటువంటి లివర్ సమస్యలు అనేవి ఎంతగానో తగ్గడానికి దోహదపడతాయి. సో ఏంటి అవంటే, నెంబర్ వన్, ఫస్ట్ మనకు లివర్ ఎటు సైడ్ ఉంటుంది? కుడి చేయి పక్కన పక్కటెముకల కింద భాగంలో ఉంటుంది. సో ఈ అస్థిపంజరం కింద. సో అక్కడ మనం ఏం చేయాలంటే తడిపట్టి అనేది వేయాలి. తడిపట్టి అంటే ఏంటిది? జస్ట్ మంచి కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని నీళ్ళల్లో నాన నీళ్ళల్లో నానబెట్టి కొంచెం లైట్గా నీళ్ళు పిండి పిండినట్టు పిండి అక్కడ మనం తడిపట్టి వేసుకున్నట్లయితే, సో అక్కడికి బ్లడ్ ప్రెషర్ అనేది, రక్త ప్రసరణ అనేది ఎక్కువగా జరుగుతాయి. సో అక్కడ చల్లదనం ఉంటుంది కాబట్టి. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే లివర్ సమస్యలు ఏమన్నా ఇన్ఫ్లమేషన్స్ అవి ఉన్నా తగ్గడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఇది ఒకటి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే టబ్ బాత్. అంటే దీన్ని తెలుగులో తొట్టి స్నానం అంటారు. సో టబ్ బాత్ అంటే జస్ట్ మనకు ఇక్కడ ఛాతి నుంచి కింది బ కింది వరకు మొత్తం ఏది నీళ్ళలోనే ఉంటుంది మన శరీరం అంతా. సినిమాలలో చూస్తాం కదా మనం అప్పుడప్పుడు టబ్ బాత్. సో అలాంటి టబ్ బాత్ చేసినట్లయితే ఇలాంటి సమస్యలు తగ్గడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఈ రెండు టెక్నిక్స్ మీరు ప్రయత్నం చేయండి, కంపల్సరీ మీకు ఎంతో కొంత ఉపశమనం అనేది లభిస్తుంది. తగ్గడానికి కూడా అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. వెయ్యిలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది రోగాలు మందు లేకుండానే తక్కువ అయ్యేటివి. Thank you.